సికింద్రాబాద్ బస్తీలల్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే ధ్యేయంగా బస్తీ బాట చేపట్టినట్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ తెలిపారు. అందులో భాగంగా కంటోన్మెంట్ మడ్ ఫోర్డ్ క్వార్టర్స్ ఏరియాలోని డ్రైవర్ క్వార్టర్స్, స్వీపర్ క్వార్టర్స్, అంబేద్కర్ నగర్ బస్తీ, నల్ల పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి దేవాలయాల ప్రాంతాలలోని బస్తీలలో ఎమ్మెల్యే శ్రీగణేష్ క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అధికారులతో మాట్లాడి ప్రజలు పడుతున్న ఇబ్బందులను త్వరితగతిన పరిష్కరించాలని చెప్పడం జరిగింది. అనంతరం బోయిన్ పల్లి చిన్న తోకట్టలోని కట్ట మైసమ్మ తల్లి దేవాలయంలో అమావాస్య సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.